బెల్లం కలిపిన నీళ్ళు.
ఉంది. అది వస్తుంది మమ్మీ.
షుగర్ వేసుకోవాలి.
ఆడితో చెప్పించే డబ్బింగ్.
మైదా పిండి జల్లించుకోవాలి.
సరే అండి, పంపుతాం.
చెప్పరా నువ్వు కూడా.
మైదా పిండి జల్లించుకోవాలి.
అలాగే.
నెక్స్ట్
ఏ అంత అలా పెట్టేసుకు గుడ్డ అక్కర్లేదు, పేస్ట్ పెట్టమని చాలు.
అత్త.
2 టైమ్స్
సాయిబాబా బాయ్ బాబా.
ఏలు
ఇంకొకసారి వేసుకోవాలి.
ఇన్స్టాగ్రామ్ లో నా ఫాలోయింగ్.
బాబు వదులు.
నీకు ఫాస్ట్గా వస్తుంది. మీరు బాగా జల్లించుకుంటే ఉన్న వేస్ట్
రెండు సార్లు గోధుమ పిండి వేసుకోవాలి.
మైదా రాది.
అదే 2 సార్లు 3 సార్లు వేసుకుంటే ఇంక అయిపోద్ది, ఇంకేసుకోవాల్సిన అవసరం లేదు.
మైదా పిండి రెండు సార్లు.
వెయ్యాలి.
అమ్మా ఇలా 4 సార్లు చేసుకోవాలి మనం.
యూట్యూబర్లు అయిపోతున్నారు.
నాలుగు సార్లు వేసుకుంటే అయిపోతుంది.
ఆ.
నాలుగు
ఇంకా ఐదు సార్లు వేసుకోకూడదు నాకు. ఇంకా
ఏం పిండి రిష్క అది?
గోధుమ పిండి,
కౌశిక్ చెప్పరా.
ఏ మైదా.
ఒరే
మైదా పిండి,
ఇదేంటి పాకమా?
షుగర్ పాకం.
వాటర్ కలిపి
నా షుగర్ ఇంకా ఉంది పైన గిన్నెకి.
అవుతుంది లోపల.
ఏంట్రా ఇది షుగర్ పాకమా? చెప్పరా మళ్ళీ చెప్పరా.
చెప్పు.
షుగర్ పాకం ఉంది ఇది.
షుగర్ పాకం,
ఏం పిండి?
సోర బియ్యం పిండి, సోర బియ్యం.
ఆగాగాగు మళ్ళీ.
బియ్యం పిండి.
కలిపే తీవానే కనిపించట్లేదు.
కనిపిస్తుంది ఇందులో.
చూడండి చేతితో ఎలా కలుపుతున్నారు గోలి.
ఈ గ్లాస్ పడేసి
ఇది
మళ్ళీ 2 సార్లు వేసుకోవాలి. చూడండి
పాకం కలుపుతూ పిండి వేసుకోవాలని చెప్పరా.
పాకం కలుపుతూ పిండి వేసుకో.
పిండి వేసుకోవాలి.
కాదు, పిండి కలుపుతూ పాకం.
మూడు సార్లు వేసుకోవాలి.
చూడండి ఎలా ఇలా రావాలి మాత్రం రంగు.
నువ్వు కూడా యూట్యూబ్ ఓపెన్.
మరి ఎక్కడ ఆడుకుంటున్నా.
చూసారా ఎంతో ఇక్కడ ఎట్టు, నేను వేసుకుంటాను.
కొంచెం వేసుకో.
వేసి పెట్టి వెళ్ళిపో.
సాల్ట్.
సాల్ట్ వేసా,
చెప్పరా సాల్ట్.
సాల్ట్ కొంచెం వేసుకోవాలండి పెరుగులాగా.
చాలా కొంచెం వేసుకోవాలి మీరు.
పెరుగులో వేసుకున్నట్టు.
అవును, పెరుగులో అరగేసుకుంటాము, అరగేస్తాం అనుకుంటాము.
ఏం చేస్తారు వాటితో చెప్పు.
క్రీమ్.
ఏం క్రీమ్?
చాక్లెట్.
అసలు ఎందుకు కలుపుతుంది మీ మమ్మీ?
తిన్నాక.
తినడానికా? ఇలాగే తినేస్తామా?
పిండి పిండి తినేస్తారా?
ఏదో చేస్తుందిరా ఇప్పుడు మీ మమ్మీ.
పేస్ట్ పెట్టావా?
ఏం చేస్తా?
పేస్ట్.
గులాబ్ గుత్తులురా.
ఏంటి మా అమ్మ ఫిష్ ఇష్టమని అంటుంది అనుకున్నాయో. మా డాడీ వంట చేస్తున్నాడు, అయితే చేయి కాలింది అని పేస్ట్ తెచ్చు అని చెప్తుంది.
అక్క పురుగు.
కౌశిక్ ఏంటిది అది?
చక్కెర ప్యాకెట్ చేసుకోవాలి.
చక్కెర ప్యాకెట్ కాదండి, పంచదార.
కత్తి తీసుకో. చింపువారే. ఆగాగు,
అక్క కట్టు కట్టుది సీజరు.
కత్తి కాదు, సిజర్.
ఏ
ఇంగ్లీష్ చెప్పరా. Give me the scissor.
Scissor.
Let me cut, let me cut.
చూసారా పెద్ద వచ్చినట్టు. ఇలా పక్క నుంచి మా అక్క చెప్తుందండి, ప్రసన్నంగానే కాదు.
ఏయ్
పట్టుకుంటా. Let me cut.
Andhra Pradesh రాష్ట్ర
వెయ్యి షుగర్, యాడ్ సమ్ షుగర్.
ఇక్కడ
అక్కడంట అక్కడంట. దీనికి కొలతలు ఉండవా?
ఉంటాయి కొంతమందికి, మన స్వీట్ చూసుకుని వేసుకోవడం.
అమ్మ కొంచెం నేను తింటా.
షుగరా ఎలా ఉంటుందిరా?
షుగర్ తింటావా?
పుల్లగా ఉంటుంది కదా,
కాదు, తీయగుంటది.
తీయగుంది.
కొంచెం
నువ్వేం చేస్తున్నావే అక్కడ?
నేనా?
ఏయ్ అది చూడు మౌనిక,
చీ వీడి వీడి
వేస్తుంది మీ మమ్మ, అదే పిండే వేస్తుంది.
అదే మా తమ్ముడు కండి.
కొట్టకూడదు.
వీడియో తీసేటప్పుడు కొట్టకూడదు.
వీడియోలో వేసేసిందిరా, నువ్వు అయిపోయావురా. బాగా సపోర్ట్ చేస్తుందిరా నీకు.
అందుకే అలా తయారయ్యారు.
ఏంటో అంటారమ్మా, వెళ్ళిపోతుందంటారా ఇంకా మీరు రామన్న
శంకర్ మాయ ఏం చేస్తున్నా?
కలిమి
What are you doing?
దేవుని గారు ఉంటున్నాను.
నేటి ముఖ్యాంశాలు: చెయ్యి వండు, వంట వండుతూ చెయ్యి కాల్చుకున్న గౌరీ శంకర్.
చేయి కలుపుకున్నా మీ వల్ల.
విత్తనాల.
హైదరాబాద్ కి పార్సల్ చేద్దామని వంటలు వండుతుంటే
ఒకవైపు బిజినెస్, ఒకవైపు దేవుడు గారులు. మళ్ళీ చెప్పు.
తన చేతుల్ని కూడా లెక్క చేయకుండా స్పూన్ లేదని చేతులతో కలిపాడు, కాలిపోయింది.
దానికి కారణం దాంట్లో సాయిబాబా పూనాడు.
వాడు ఏం చేస్తున్నాడు అక్కడ?
ఓయ్ అరే రామా,
అయ్యయ్య, ఇంట్లోంచి బయటికి గెంటేస్తానని మొన్న కూడా చెప్పాను ఇద్దరికి.
ఈ మూల ఒక డోర్ గేట్ కట్టించే లోపలే ఉండిపోయి మనం.
ఇంకా ఇక్కడ అక్కడే ఏం లేదు, ఇంకా వదిలేస్తాను ఎక్కడికైనా తీసుకెళ్ళి.
ఎందుకు?
చేతులు చేతులు అడుకోపోయి వెళ్ళి ఎగ్జామ్ లో ఒక్క మార్కు తక్కువ వచ్చినా బయటకు గెంటేస్తా అన్న భవానీ అత్త.
ఏం జరిగితే?
మరి తన ఎగ్జామ్స్ ఎప్పుడు కనుక్కుందాం. ఎప్పుడు ఏంటి మళ్ళీ చెప్పరా, రికార్డ్ అవ్వలేదు.
ఆ?
మళ్ళీ వేసుకోవాలి పాకం.
ఏంటది?
ఇలా కలుపుకోవాలని చెప్పు. నాకు కూడా కలపాలని ఉంది కానీ మా అమ్మ కొడుతుందని కలపట్లేదు.
కలుపుకోవాలి. నాకర.
కట్టి చెప్పా, చెప్పరా, చెప్పడు.
అది ఉంటుంది చూడండి, ఏంటది ఏమంటారు దాన్ని, తిని సోడా.
వంట సోడా.
అంతే అండి.
ఎక్కడుంది?
అడే నాకేస్తున్నాడు.
ఇసుక కిచెన్లో ఉంటుంది చిన్న డబ్బా.
ఎక్కడుంది?
ఎన్నిసార్లు పడుతుంది?
ఎక్కడుంటుంది దానికి తెలిసి వెళ్ళిపోతుంది అది.
కొంచెం
ఏమేస్తున్నారు?
ఏరే వంట సోడా చెప్పరా.
బియ్యం పిండి.
ఇంకొంచెం ఇరా బియ్యం పిండి.
వంట సోడారా?
వంట సోర వేస్తున్నామండి ఇప్పుడు.
ఎందుకది?
చాలు,
బియ్యం పిండి వేస్తున్నాము.
ఇంకా ఇరా కోసి
ఇంకో గ్లాస్ వేసుకోవాలి, ఇంకో సోలా.
ఇంకా వేసుకోవాలి.
చాలు, వెళ్ళిపోండి.
వీడియో వాళ్ళు వెళ్ళిపోమని.